అందరికీ నమస్కారం, welcome to our channel. Rajamouli cinema అంటే హీరోలకు ఆల్మోస్ట్ జైలుతో సమానమట. అందులోకి వెళ్లే ముందు బ్యాలెన్స్ పనులేమైనా ఉంటే చేసేసుకోవాలి, చూడాలనుకున్నవి చూసేయాలి, మాట్లాడేందుకు మాట్లాడేయాలి అంటూ ఇంత బిల్డప్ అవసరమా అని మీరు అనుకోవచ్చు. కానీ అదే నిజమట. మహేష్ కూడా ఇదే చేస్తున్నారు. ఇప్పుడు జక్కన్న ప్రాజెక్ట్ పట్టాలెక్కక ముందే చేయాల్సిన పనులు కొన్ని చేసేస్తున్నారు. ఆయన ఏం చేస్తున్నారో ఎక్స్క్లూజివ్ గా ఒకసారి చూద్దాం. గుంటూరు కారమే తనకు చివరి తెలుగు సినిమా అని ముందుగానే ఫిక్స్ అయ్యారు mahesh babu. అందుకే అందులో ఫ్యాన్స్ కు ఏమేం కావాలో గుర్తు పెట్టుకొని మరీ వడ్డీతో సహా ఇచ్చేస్తున్నారు. డాన్సులైనా, డైలాగులైనా, పాటలైనా ఏం చేసినా సరే ఇప్పుడే రాజమౌళి సినిమా తర్వాత అంతా అంతర్జాతీయమే అని ఫ్యూచర్ ను ముందే ఊహించేసుకున్నారు super star Mahesh Babu. Pan India సినిమాలు చేసే ఛాన్స్ వచ్చినా కూడా రాజమౌళి కోసమే ఇన్నేళ్లు వెయిట్ చేస్తున్నాను అంటూ మహేష్ చెప్తున్నారు. ఈ సినిమాతో కొడితే కుంభ స్థలమే అన్నట్లు ఏకంగా గ్లోబల్ ఇమేజ్ కోసం చూస్తున్నారు మహేష్. ఆ రేంజ్ కావాలని కలకంటున్నప్పుడు పడే కష్టం కూడా అలాగే ఉండాలిగా. అందుకే జక్కన్న కోసం మూడేళ్లు రాసిచ్చేశారు సూపర్ స్టార్. కాకపోతే ఆ లోపు కొన్ని పనులు పూర్తి చేసుకోవాలి కాబట్టి ఆ పనులన్నీ ఇప్పుడే చేస్తున్నారు ఆయన. అన్ని కుదిరితే సమ్మర్ తర్వాత mahesh babu rajamouli cinema sets పైకి రాబోతుంది. జక్కన్న సినిమాకు ముందే అభిమానులతో మనసు విప్పి మాట్లాడనున్నారు మహేష్. సలహాలు సూచనలు ఒకసారి తీసుకోవాలి అనుకుంటున్నారట మహేష్. సో దీనికి సంబంధించి మూడేళ్ల తర్వాత మళ్ళీ mahesh babu సినిమా మనం చూడబోతున్నాం అనమాట. సో ఈ సినిమా అయితే మాక్సిమం వచ్చే సమ్మర్ లో అయితే పట్టలేకపోతుంది కాబట్టి చూడాలి మరి ఈ మూవీ ఏ విధంగా ఉంటుంది.